జీవితాల వెలుగులను, జీవితాల వెలుగులను. We want justice. We want justice. గాలిలో దీపంగా ఉన్న మా జీవితాలలో వెలుగులు నింపాలి, వెలుగులు నింపాలి. వెలుగులు గాలిలో దీపంగా ఉన్న మా జీవితాల్లో. We want justice. We want justice. We want justice. ఐక్యంగా పోరాడదాం, మన ఉద్యోగాలు కాపాడుకుందాం. ఐక్యంగా పోరాడదాం. మద్యం షాపుల్లో పనిచేసిన ఉద్యోగులకు భద్రత. We want justice. We want justice. ఐక్యంగా పోరాడదాం. ఉద్యోగాలను. We want justice. We want justice. We want justice. We want justice. Side side కావాలి అందరూ. Side side side. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సేవ జాబ్, సేవ జాబ్. పదహైదు వేల ఉద్యోగాలకు భరోసా, పదహైదు వేల మంది ఉద్యోగాలకు భరోసా. పదహైదు వేల మంది కార్మికుల ఉద్యోగాలను కాపాడాలి, కాపాడాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పదహైదు వేల మంది కుటుంబాలకు.
మిత్రులారా, మద్యం షాపులో పనిచేసే పదహైదు వేల మంది ఉద్యోగుల్లో వాళ్ళ జీవితాలు ఈ రోజు భరోసా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ ఉద్యోగాలు తీసుకున్నప్పుడు ఎలా తీసుకున్నారంటే అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ ఉద్యోగాలు కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ద్వారా ఈ ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఏమంటారంటే వాళ్ళ ఉద్యోగం వచ్చింది కదా, మేము భరోసా ఉంటుంది, అవుట్ సోర్సింగ్ ద్వారా గవర్నమెంట్ ద్వారా తీసుకున్నారు పోతుంది ఒక నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారేసరికి మద్యం షాపులన్నీ ప్రైవేట్ చేస్తున్నాము అని ఒక విధానం తీసుకు వస్తున్నారు. సరే, మద్యం పాలసీ ఏం తీసుకునే సంబంధం లేదు, ఆ మద్యం సంబంధం సంబంధం లేదు. ఇప్పుడు మీరు కోరే డిమాండ్ ఏంటంటే మా ఉద్యోగాలకు భరోసా కల్పించండి, అవుట్ సోర్సింగ్ ద్వారా తీసుకున్న మా ఉద్యోగాలను వేరే శాఖ కేటాయించి మా ఉద్యోగాలకు మా జీవితాలకు భరోసా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఈ విధానాన్ని అన్ని శాఖల్లో కూడా చేయాల్సి ఉంది. ఎక్కడ కూడా ప్రభుత్వం మారుతానే ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉండకూడదు. అవుట్ సోర్సింగ్ కూడా పర్మనెంట్ ఉద్యోగులు సమానంగా వాళ్ళ హక్కులు ఉంటాయి. వాళ్ళ హక్కులను కాపాడేదానికోసమే మేము కూడా పనిచేస్తూ ఉన్నాం. ప్రగతిశీల కార్మిక సంఘ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉద్యోగాల భద్రత అనేది ఒక హక్కుగా రావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈరోజు ప్రభుత్వాలు మారితే ఉద్యోగాల పోవడం ఉండకూడదు. ఎక్కడ పని చేసినా కూడా ప్రభుత్వ కార్మికులకి ఉద్యోగ భరోసా ఉండాలా, వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భరోసా ఉంటుంది. అలా కాకుండా ఒక ప్రభుత్వం వస్తే ఒక పాలసీ, ఒక ప్రభుత్వం ఒక పాలసీ కాకుండా నీ ఒక శాశ్వత పాలసీ ఉండాలి. నీ మద్యం విధానము నువ్వు మద్యం అమ్ముతావో ప్రభుత్వం అమ్ముతుందో ప్రైవేట్ అమ్ముతావో మాకు అవసరం లేదు, కనీసం మాకు ఉద్యోగం మాత్రమే కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం చేసిన మాకు ప్రైవేట్ పరం చేసిన మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, చేసుకోండి, కానీ మా ఉద్యోగం భద్రత కల్పించాలని చెప్పి ఇది డిమాండ్ చేస్తూ ఈ రోజు మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది.
మేము Andhra Pradesh State Beverages Corporation Outsourcing Union తరపు నుంచి ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేయడం జరుగుతుంది. మేము గత ఐదు సంవత్సరాలుగా మద్య షాపుల్లో సేల్స్ మెన్లు, సూపర్వైజర్లు, వాచ్మెన్లుగా పనిచేస్తున్నాము. గవర్నమెంట్ కు ఎంతో సహాయం చేసి మా సహాయ సహకారాలు అందించాము. దాదాపు సంవత్సరము రెండు సంవత్సరాల వరకు కరోనా టైంలో కూడా మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఏ టైం చెప్తే ఆ టైంకి ఉదయం ఆరు కానీ ఎనిమిది కానీ మేము షాపులు తెరిచి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము దానికి సహాయ సహకారాలు అందించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మా వంతు మేము సహాయ సహకారాలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మేము నిలబెట్టాము. వాళ్ళు చెప్పినటువంటి ఎటువంటి నియమ నిబంధనలు మేము తప్పకుండా అన్నిటిని ఫాలో చేస్తూ అన్ని దానిలకు మేము కట్టుబడి ఇప్పటి వరకు మా జాబులు ఉద్యోగం మారి పోతాదనే భయం లేకుండా గవర్నమెంట్ మారినా కూడా మా జాబులకు మేము ఎటువంటి హాని కలిగలేదు, ఆటంకం చేయలేదు. ప్రభుత్వం మారినా మా పనులు మేము సక్రమంగా చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఎందుకు చేస్తున్నామంటే మాకంటూ ఒక లైఫ్ ఉంది. మమ్మల్ని నమ్ముకొని మేము పదిహేను వేల మంది దీంట్లో ఉద్యోగం చేస్తున్నాము. మా వెనక పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి. మేము ఇప్పుడు గవర్నమెంట్ కొత్త మద్యం పాలసీ అని చెప్పింది. పాలసీ ఏదైనటువంటిది మాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. దాని గురించి మాది గవర్నమెంట్ షాపులా ప్రైవేట్ షాపులా ఈ టెండర్లు పిలుస్తారనేది మాకు సమస్య కాదు. పాలసీ ఏదైనటువంటి పాలసీకి మేము పాలసీ కట్టుబడి ఉంటాము. పాలసీని వ్యతిరేకదారులం కాదు. మేము మేము చేసిన సేవలను ప్రభుత్వం గుర్తించి మాకంటూ ఒక ఉద్యోగ భద్రత గవర్నమెంట్ సంబంధించి కాంట్రాక్ట్ లో కానీ అవుట్సోర్స్ లో కానీ మమ్మల్ని చేర్చుకొని మా కుటుంబాలను మమ్మల్ని ఆదుకొని మాకంటూ ఒక ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఎంతో ఆశగా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం కానీ శాంతియుతంగా తెలియజేస్తున్నాము. మాకు ఎటువంటి అపోహలు లేవు, ఎవరి మీద మాకు ద్వేషరాగాలు లేవు. మేము ఏ పార్టీకి అతీతము కాదు. మా ఉద్యోగం కోసం మేము స్వచ్ఛందంగా పాల్గొని మేము పోరాటం చేస్తున్నాము. దీన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ఎక్సైజ్ శాఖ మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారు కానీ మా మన దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ చేరినటువంటి అందరికీ మా తరఫున పోరాటం చేస్తున్న పదహైదు వేల మంది ఉద్యోగస్తులకు మా మా యూనియన్ కు అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు ఈ పిలుపు మేరకు మేము చేయడం జరిగింది. గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకంటూ ఒక ఉద్యోగత కల్పించి మా జీవితాలను చక్కదిద్ది మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది.